హనీ అలసిపోతే వాటర్ తాగదు, జ్యూస్ తాగుతుంది.
ఏంటి సిక్స్ సెన్సా?
యా, మ్యాంగో జ్యూస్ అస్సలు నచ్చదు.
Yeah, thank you.
స్ట్రాని కూడా ఎక్స్ట్రాగా ఫీల్ అవుతుంది.
హలో,
ఏంటి, ఆమ్ I right?
దాని టేస్ట్ ఏంటో మాకే తెలీదు, నీకెలా తెలుసు?
ఇది కూడా సిక్స్త్ సెన్సేనా?
ఇంకోటి చెప్పనా, నిద్రలో ఎలాంటి కళ్ళు వస్తాయో, ఏ విధంగా కలవరిస్తుందో మొత్తం. కంగ్రాట్స్ హనీ, ఈ షో నువ్వు తప్పకుండా విన్ అవుతావు. నీ అంబిషన్ నువ్వు రీచ్ అయినట్టే.
సిక్స్త్ సెన్సా?
అదొకటే కాదు, హనీ టాలెంట్ మీద నాకున్న కాన్ఫిడెన్స్.
నువ్వు చెప్పినట్టు నేను విన్ అయితే మీ అందరికీ ఓ మంచి పార్టీ ఇస్తా.
పార్టీ అవసరం లేదు, రేపు సాయంత్రం కేబీఆర్ పార్క్ వస్తే చాలు.
దేనికి?
నేను వస్తున్నానుగా, Wait చేస్తా.
what?
Bye bye.
గురుడు గమ్మనుకున్నావు కానీ మంచి జమ్.
ఏంటి?
మరి నీ సంగతంతా తెలిసినట్టు చెప్తున్నాడు కదా, నిజంగా సిక్స్త్ సెన్స్ ఏమోనే.
వాడి బొంద సిక్స్ సెన్స్ కాదు, న్యూ సెన్స్. ఆ రోజు మెడికల్ షాప్ లో నా డైరీ వాడికి దొరికింది, దాంతో మేనేజ్ చేస్తున్నాడు.
మరి ఇప్పుడేం చేస్తావు?
రేపు పార్క్కి వెళ్తా, అతని మోటివేషన్ ఏంటో ఈ న్యూ సెన్స్ ఏంటో మొత్తం తెలిచేస్తా.
అమ్మా అమ్మా, ఏం ఉరికిపించిండ్రాయుడు.
అరే రే ఆగరా, మనందరం ఒకటే కదరా, కలిసి తిరిగాం కలిసి తిన్నాం, వదిలేండ్రా.
రే అన్నకి ఎదురు తిరిగి తప్పు పని చేసినవురా. మాతో మజాక్ చేసుకోకుండా నీకెందుకురా మంచి చెళ్ళు? అన్నా అజయ్ గారు దొరికిండానా?
ఏసైండ్రా.
ఆ సరే మంచిదానా.
అరే రే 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 కట్లేపురా, టాయిలెట్కి వెళ్ళేసి వస్తారా
అరే వేణు, మనోడే కదరా, మనతో పాటు తిరిగినోడే కదరా, వదలరా పాపం.
ఇప్పు
ప్లీజ్ రా.
సరేలేరా, పారా పా.
రే ఏడ్రాడు?
ఒంటికి పోయిండు.
అరే ఎందుకు పంపించురు బే?
అమ్మా, రే రే, వాడు తప్పించుకున్నాడు రా,
ఎలా తప్పించుకున్నాడు రా?
నన్ను కొట్టి పారిపోయాడు రా.
అసలు ఆయన కట్లెందుకు ఇప్పినావు బే? హలో అన్నా, అది ఆడు మనల్ని కొట్టి తలుపు పెట్టి పారిపోయినాడు.
వేసేసారండి? పారిపోయి చెత్త నా కొడకల్లారా, సిటీలో ఉన్న మా దాసు చెప్పండిరా.
ఆహా, నువ్వెంత లక్కీ ఫెలోవే. మిత్రవింద నిన్ను నోటితో కరుచుకుని తాగింది.
నువ్వే కాదే, నేను లక్కీ ఫెలోనే. కుచుకు కుచుకు. మిత్రవిందా my darling, Mitravinda Mitravinda Mitravinda. ఆ మిత్రవిందా, గాడ్ is great. ఈ రోజు ఎలాగైనా సరే మిత్రవిందకి నా గత జన్మ గుర్తు చేసి మేమిద్దరం గాల్లో అలా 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 తేలిపోవాలి.
అమ్మా ధర్మం చేయండి అమ్మా.
ఆహా మిత్రవిందా, నీ మహారాణి బుద్ధులు ఎక్కడికి పోతాయి? ఎంత ఈజీగా ఆ పది రూపాయలు వాడికి ఇచ్చేసావు. ఫ్యాంటాస్టిక్. అరే అరే అరే, ఆ పది రూపాయలు నాకు ఇవ్వరా?
ముష్టోళ్ళకే ముష్టోళ్ళగా ఉన్నావే.
నేను ముష్టండి బాబు. ఇదిగో ఈ వంద రూపాయలు రా. ఈ వంద రూపాయలు తీసుకుని పది రూపాయలు ఇచ్చే.
ధర్మాత్మలయ్యా, చల్లంగా ఉండండి.
ఓకే, ఆల్ the బెస్ట్. ఆహా ఓ మిత్రవిందా.
హాయ్, చెప్పానుగా మీరు వస్తారని.
నేను ఫ్యూచర్లో చేసే పనులు మాత్రమే తెలుస్తాయా?
మీ చిన్నప్పటి సంగతులు కూడా డీటెయిల్గా చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆరేళ్ల వయసులో ఉన్నప్పుడు ఏం చేశారో తెలుసా?
ఏం చేశాను?
ఓయమ్మనే ఓయమ్మనే, ఏమా ఏమా ఏది ఉండు, కూసబెట్టురా, కూసబెట్టు, పట్టుకో, ఏ పట్టుకోరా. అమ్మా ఓయమ్మనే ఓయమ్మనే, నా తల్లి నా బంగారం ఎద్దా దాదా కూసోడు ఏడో గడకు. ఓయమ్మనే ఎట్లిరికిచ్చుకున్నావమ్మా? రే ఆ బిందెదేరా ఏడోకు, ఈ బిందె ఎట్లిరికిచ్చుకున్నావమ్మా? ఆ గిడ్డ పట్టుకున్నావా? పట్టుకొని ఆ.
నా లవ్ సీన్లో ఈడెంటర్ అయ్యాడేంటి? నలుగురు రౌడీలతో తిరిగి వస్తా.
మీ సిక్స్ సెన్స్ నా గురించే చెప్తుందా, వేరే వాళ్ళ గురించి కూడా చెప్తుందా?
మనకెవరి మీదైతే ఇంట్రెస్టో వాళ్ళ మీదనే సిక్స్ సెన్స్ పనిచేస్తుంది.
కరెక్టే, వాళ్ళ డైరీ కూడా మీకు దొరకాలి కదా. ఆ రోజు మెడికల్ షాప్లో నా డైరీ కొట్టేశావు. నా డైరీలో ఉన్న విషయాలే నాకు చెప్తున్నావు. నీకు సిక్స్ సెన్స్ కాదు, కామన్ సెన్స్ కూడా లేదు.
సారీ, రేపు మీ డైరీ మీకు ఇచ్చేస్తాను.
Thanks, నా చైల్డ్హుడ్ స్వీట్ మెమరీస్ ని గుర్తు చేసినందుకు.
ఎందుకు?
బాయ్.
నమస్కారం.
నమస్కారం అండి. చెప్పండి అమ్మా.
ఇవాళ మహాని పుట్టినరోజు, తన పేరు మీద అర్చన చేయించండి.
గోత్రం, నక్షత్రం, సాక్షాత్తు అమ్మవారి నక్షత్రమే.
విష్ణు గోత్రం, మూలా నక్షత్రం.
మూలా నక్షత్ర జాతాయ విష్ణుగోత్రోద్భవస్య హనీనామదేవస్య దుర్గాదేవి అఖండ కరుణాకటాక్ష ప్రసాద జన్మదిన శుభ సందర్భేణ కుంకుమార్చనం కరిష్యే. ఓం దుర్గాయే నమః. ఓం మహాకాళ్యే నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి ప్రచోదయాత్. ఆనందకర్పూర దివ్య మంగళ దివ్య నీరాజనం సమర్పయామి. హారతి తీసుకోండి అందరూ కూడా. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, సర్వత్రా దిగ్విజయమస్తు.
రామా.
అరే పోచి, ఏంటిది?
నువ్వు ఇట్లా రా చెప్తా, నువ్వు రా చెప్తా.
పోచి వదలవే.
దా కూర్చో. సత్యదేవుని ముంగట కూర్చోబెట్టా, అంత సత్యమే చెప్పాలి. నీ సంగతి నాకు తెలుసులే. నోరు తెరిస్తే అబద్ధం, మూస్తే నిజం. గందుకే గుళ్ళె పెట్టిన కోట్టు. గా ముచ్చటేందో చెప్పరాదు.
ఏముచ్చట?
గదే గా అమెరికా పిల్లగాడు నువ్వు ప్రేమించుకున్నారు కదా, గా ఫోటో సంగతి ఏంది, నీ లవ్ స్టోరీ ఏందో చెప్పాలి. ఆ ప్లీజ్.
పోచి, ఆ రోజు నీకు మందులు కావాలని మెడికల్ స్టోర్కెళ్తే అక్కడ తగిలాడు. చాలా
చాలదు. ఆ నువ్వు అట్లా గుస్సగాకు. గా పిల్లగాళ్ళు నీకేం నచ్చిందో గది చెప్పు చాలు.
అతని సెన్స్ నచ్చింది.
ఈ సెన్స్ ఏంది?
నీకేం చెప్పను పో.
ఆ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నా చుట్టూ తిరుగుతూ, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తూ, నేను నిన్నేం చేశానో రేపేం చేస్తానో అని అన్నీ తెలిసినట్టు అమాయకంగా చెప్తుంటే నాకు తెగ నచ్చేశాడు.
ఇంజనీరింగ్ అన్నా చిలక చూసని చెప్పేటోడా?
పోచి వాచిపోద్ది.
ఆ సారీ సారీ, ఇంకా మాట్లాడను. చెప్పు చెప్పు.
పరిచయం అయితే చాలు ప్రేమిస్తున్నానని చెప్పే ఈ రోజుల్లో అతని డీసెన్సీ బాగా నచ్చింది.
ఫోటోలో యావరేజ్గున్నా నీ మాటలో మస్తుగున్నాడు. ఫోన్ చేసి పిలవరాదు, ఉరుక్కుంటూ వస్తాడు.
ఏరా పారిపోదాం అనుకున్నారా? చంపేస్తాను.
నమస్తే దాసనా.
నమస్తే. ఏమ్రా మంచిగున్నారా?
ఆ మంచిగా ఉన్నామన్నా, చిన్న పనుండి వచ్చినాం.
ఏంది
ఏం నానా మా పూర్వ తప్పిపోయిండు, చామాన్ చాకలని ఉంటానన్నాడు. మన ఉంటున్నా మొత్తం దెబ్బలే, చినిగిపోయిన జీన్స్ పాయింట్, నలిపోయిన జుబ్బా అని ఎట్లా నువ్వు పట్టుకోవాలన్నా? ఇగో అన్నా అని ఫోటో.
ఇదేంద్రా మీ ఓన్ ఫోటో తీసుకొచ్చినావు?
అవునా?
హలో,
నేను ధైర్యాన్ని.
ఏమ్రా ధైర్యం, మీ ఓన్ ఫోటో పంపించినవేంది?
మర్మం తెలిసిన వాడు మనవాడైనా మహానుభావుడైనా సరే మన ఖాతాలో ఉండకూడదు. బావ నాకు చెప్పాడు, ఆడి బామ్మర్ది నేను నీకు చెప్తున్నాను.
సరే సర్లే,
సార్, వాడు ఫోటోలు దిగి దుబాయ్ పారిపోవాలనుకుంటున్నాడు సార్. వాడిని జల్దీ పట్టుకోండి సార్.
గట్లానే నేను చూసుకుంటానుగా, మీరు పోండి.
వస్తాం సార్.
వస్తాను.
Three not one
sir. చెప్పండి సార్.
passport agent Baburao ఇంటికాడ మనోడు మఫ్టీలో పెట్టండి, వీడు తప్పకుండా ఆడికి వస్తాడు.
Yes sir.
Welcome welcome, what a surprise. ఇదేంటిది?
చూసారా, ఒకళ్ళకొకళ్ళు చూసుకుంటూ ఉంటే నోటి వెంట మాట కూడా రావట్లేదు.
నా కూతురు కంగారుగా వస్తే ఇంకేదో అనుకున్నాను, కానీ అమెరికా నుంచి అల్లుడు వచ్చాడు అనుకోలేదు.
అది కాదు నాన్న,
Come on, you need not worry. Will have big dinner tonight, okay?
నాన్న ప్లీజ్
And enjoy.
తీసుకెళ్ళండి.
Officer, what's happening?
వీడొక పెద్ద క్రిమినల్, మా కస్టడీ నుంచి తప్పించుకుని మీ ఇంట్లోకి వచ్చి దూరాడు.
వాడు క్రిమినల్ అని తెలిసే ప్రేమించావా? తల వంచుకోవడం కాదు, ఇప్పుడైనా నాకు సమాధానం చెప్పు.
నన్ను క్షమించండి నాన్న. అత్తయ్య పెళ్లి పెళ్ళని టార్చర్ చేస్తుంటే ఏదో ఒక ఫోటో చూపించి ప్రేమించానని అబద్ధం చెప్పాను. అతను క్రిమినల్ అని ఇందాకే తెలిసింది.
ఏదైతే నా ఇంట్లో జరగకూడదనుకున్నానో అదే చేశావు. ఎవరు ఏ తప్పు చేసినా ప్రతి ఆదివారం నాతో చెప్పాలని ఇంట్లో కండిషన్ పెట్టాను. మీరెవ్వరు మీరెవ్వరు దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఎప్పటికప్పుడు చేసిన తప్పుల్ని తెలుసుకొని అవి సరిదిద్దాలనే ఉద్దేశంతో నేను ఈ కండిషన్ పెట్టాను.